మన ప్రాణాన్ని మనమే చేజేతులారా నాశనం చేసుకుంటున్నామా? మన వయసుని పెంచుకోవాలి, ఎప్పుడూ కూడా యవ్వనంగా ఉండాలి, టీనేజర్గా కనబడాలి అనే ఒక దురుద్దేశంతో అనవసరమైన మందులు వాడి, అనవసరమైన డైట్లు చేసి ఉన్న ఆయుష్ని మనకు మనమే తగ్గించుకుంటున్నామా? ప్రస్తుతం ఈ చర్చ ఎందుకు వస్తుంది అంటే, తాజాగా యోగా గురు రామ్దేవ్ బాబా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు మనిషి వయసుకు సంబంధించి. అయితే ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, ఇటీవల మరణించిన నటి షఫాలి జరివాలా ఆకస్మిక మరణం ఏదైతే ఉందో, ఈ నటి షఫాలి జరివాలా ఆమె గురించి మాట్లాడుతూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమె గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఆమె యాంటీ ఏజింగ్ టాబ్లెట్లు వినియోగించారు అనే దాని మీద తీవ్ర స్థాయిలో చర్చ నడుస్తుంది. యాంటీ ఏజింగ్ అంటే మనకి మన వయసు కనబడకుండా ఎప్పుడూ యవ్వనంగా ఉండేలాగా కొన్ని మందులు వాడతారంట పెద్ద పెద్దోళ్ళు, సెలబ్రిటీలు ఇలాంటి వాళ్ళు. దానివల్ల శరీర అవయవాల మీద ఒత్తిడి పెరిగి ఒక్కొక్కసారి అవయవాలు దెబ్బతిని త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది అనేది ఇది ఒక చర్చ. అయితే వాస్తవానికి మనిషి జీవితకాలం 100 ఏళ్ళు అంటారు. ఇప్పుడు 100 ఏళ్ళు కూడా బతకట్లేదు, 60 ఏళ్లే సగటు మనిషి జీవితకాలం అని అంటున్నారు. అయితే రామ్దేవ్ బాబా ఏమంటున్నారంటే, మానవుడి జీవితకాలం 100 ఏళ్ళు మాత్రమే కాదు, దాదాపు 150 నుంచి 200 ఏళ్ల వరకు ఉంటుంది. కానీ ప్రస్తుత కాలంలో మనం మెదడు, అలాగే గుండె, కళ్ళు, కాలేయంపై ఎక్కువ ఒత్తిడి పెడుతున్నాం. ఇలాగ రకరకాల మందులు వాడేసి, లేనిపోని డైట్స్ అయ్యి తినేసి తెలిసి తెలియని ఈ మధ్య ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇవి మరీ పెరిగిపోయినాయి. ఒకడు అది వాడండి అంటాడు, ఒకడు ఇది వాడండి అంటాడు, అందరూ డాక్టర్లు అయిపోయారు. వీళ్ళందరినీ సోషల్ డాక్టర్స్ అనాలి, సోషల్ మీడియా డాక్టర్స్ అనాలి. వ్యూస్ కోసం వాళ్ళకి నచ్చింది పెట్టేస్తారు. మీ పొట్ట కరగాల, ఇవి కలుపుకుని తాగేయండి అంటే తాగేస్తారు జనాలు నిజమే అనుకుని. చిటికలో మీ పొట్ట తగ్గిపోద్ది, 3 వారాల్లో ఇలా ఉన్న పొట్ట ఇలా తగ్గిపోయింది, మీ బాడీలో కొవ్వు తగ్గాలంటే ఇది వాడండి అది వాడండి అని రకరకాల డైట్లు చెప్తే చాలామంది వాడుతూ ఉంటారు. ఏ రిజల్ట్ ఉండదు. అది లోపల ఏ కాలేయం మీదో కిడ్నీ మీదో ఏదో దాని మీద అది ప్రభావం చూపిస్తుంది. అప్పుడు తెలియదు, తర్వాత ఎప్పుడో తెలుస్తుంది అది ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత. అయితే ఇప్పుడు తాజాగా 100 ఏళ్లలో తినాల్సిన ఆహారాన్ని కేవలం 25 సంవత్సరాల్లోనే మనం తింటున్నాం అని యోగా గురు రామ్దేవ్ బాబా అన్నారు. ఆహార క్రమశిక్షణ, మంచి జీవన శైలి చాలా ముఖ్యమని నొక్కి చెప్పారు ఆయన. 2021లో కూడా గుండెపోటుతో మరణించిన నటుడు సిద్ధార్థ్ శుక్లా, ఇటీవల మృతి చెందిన నటి షఫాలి గురించి ఆయన మాట్లాడారు. మన శరీరంలో ప్రతి కణానికి సహజమైన జీవితకాలం ఉంటుంది. దానిపై ప్రభావం పడేలాగా ఏదైనా చేసినప్పుడు అది అంతర్గతంగా ఇబ్బందులు తలెత్తేలా చేస్తుంది. అంటే మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా ఒక 100, 150, 200 ఏళ్ళు బతకడానికి సిద్ధంగా ఉండే ఉంటాయంట. ఆ స్థాయిలో తయారవుతాయి మన అవయవాలు. కానీ మనం ఇలాగా అడ్డమైన డైట్లు, ఇష్టం వచ్చిన మందులు, రకరకాల ట్యాబ్లెట్లు అవసరమయ్యి ఏ జ్వరానికో నొప్పులకో లేదంటే ఏ గాయాలైనప్పుడు వాడే మందులు వేరు, అవి తప్పదు. అలా కాకుండా ఏజ్ పెరగకుండా ఉండడానికి, అందంగా కనబడడానికి, మనం ఎటువంటి వ్యాయామం చేయకుండా శరీరంలో కొవ్వు తగ్గిపోవడానికి, ఇలాంటి వాటి కోసం రకరకాల మందులు వాడితే అది మిగిలిన అవయవాల మీద ప్రభావం చూపించి అకస్మాత్తుగా ఆకస్మిక మరణాల పాలవ్వాల్సి వస్తుంది. ఆహార క్రమశిక్షణతో గనక ముందుకు వెళ్తే ఏ ఇబ్బంది ఉండదు అనేది ఈ సందర్భంగా యోగా గురు రామ్దేవ్ బాబా చెప్పారు.